ఈ డిసెంబర్ లో జరగబోయే గ్రీన్ ఎనర్జీ ఇండియా ఎక్స్పో 2025 లో పాల్గొనండి. ఇది భారతదేశంలోని premium clean energy business hub. December 16th to 18th, 2025 BIEC Bengaluru Madhavarao metro station సమీపంలో జరగబోతుంది. ఇప్పటి రోజుల్లో క్లీన్ ఎనర్జీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ నెసెసిటీ. అండ్ ఈ డిసెంబర్ ఫ్యూచర్ రెడీ కంపెనీస్ కోసం ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్లాట్ఫామ్ బెంగళూరుకు వచ్చేస్తోంది.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
మరో YCP తిమింగలం అవినీతి బయటపెట్టిన విజిలెన్స్ అధికారులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే YCP నాయకులు సో వాళ్ళు అధికారంలో ఉండగా ఏ ఏ అంశాల్లో ఎంతెంత అవినీతి చేశారు అని కనుక చిట్టా విప్పడం మొదలు పెడితే ఎంత పెద్ద చిట్టా ఉందో అని చెప్పేసి మనం అనుకోవాలి. కానీ దానికి తగినట్టుగా మరి పోలీస్ అధికారులు కావచ్చు, లేకపోతే ఆ యొక్క సదర్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అధికారులు కావచ్చు, ఆ ప్రకారంగా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారా అంటే అది చెప్పలేము. సో ఇప్పుడు మీకు తాజాగా ఓ మాజీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ రకంగా చేశారు ఏంటి అనేది మీకు కళ్ళకు కట్టినట్లు తెలియజేస్తాను. ఎందుకంటే ఇది మామూలు షాకింగ్గా ఉండదు. నేనే షాక్ అయ్యా ఈ వార్త వినగానే. సో అదేంటి అనేది తెలియజేస్తా. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లా, మామూలుగా నెల్లూరు పెద్దారెడ్లు అంటారు అక్కడ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గాన్ని. సో ఆ రకమైన మరొక నెల్లూరు పెద్దారెడ్డి ఇంకొకరు బలైపోయారో లేకపోతే వాళ్ళు ఆ రకంగా చేశారనో మనం అనుకోవాల్సి ఉంటుంది. ఎవరు అంటే మాజీ ఎంపీ, నెల్లూరు మాజీ ఎంపీ adala prabhakar reddy. ఆయన ఒక అవినీతికి సంబంధించిన వ్యవహారంలో విజిలెన్స్ అధికారులు గట్టిగా దర్యాప్తు చేస్తే మామూలు ఆసక్తికరమైన అంశాలు కాదు. అక్కడ అధికారుల సంతకాలు కూడా ఫోర్జరీలు చేశారు. ఎవరు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏంటి అనేది తెలియజేస్తారు. మీకు వివరాలకు వెళ్ళినట్లయితే ఈ పెన్నా నదికి సంబంధించిన ఆధునీకరణ పనులు అంటారు. ఇది ఎప్పుడు వాళ్ళు టెండర్ చేజిక్కించుకున్నారంటే 2008-9వ సంవత్సరంలో, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆయన ఆ హయాంలో సంపాదించుకున్నాడు దాన్ని, ఇది ఆ కాంట్రాక్ట్ని. మొత్తం 308 కోట్ల రూపాయల టెండర్ అయితే దాన్ని ఇంకొక 4.5% ఎక్కువ వేసి సంపాదించుకున్నాడు. సంపాదించుకున్న తర్వాత ఆ టెండర్ని ఇక పనులన్నీ కూడా ప్రారంభిస్తూ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ adala prabhakar reddy దగ్గర ఉన్న గొప్ప విషయం, ఏ పార్టీ అధికారంలో ఉంటే అటు పక్క వెళ్ళిపోతారట ఆయన. సో అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత అప్పుడు 2014లో మళ్ళీ టీడీపీలోకి వచ్చి అప్పుడు కొంచెం అన్ని సరిసుకున్నారు. 2019 వచ్చేసరికి వైసీపీలోకి వచ్చారు, బ్రహ్మాండంగా మళ్ళీ పనులన్నీ చేసేసుకున్నారు. అంటే ఇదంతా కూడా ఎందుకంటే ఆయన పనులు, ఆయన contractor, first of all contractor నుంచి రాజకీయ నాయకుడికి ఎదిగాడు. సో ఆ పనులు జరిగిపోతూ ఉండాలి, ఇటు రాజకీయంగా ఉండాలి, అధికారంలో ఉండాలి, అధికారంలో పాలు పంచుకోవాలి, ఇది పరిస్థితి. సో ఈ ప్రకారంగా చేస్తే ఈయన మొన్న మాత్రం పార్టీ మారే అవకాశం లేకుండా పోయింది. ఎందుకు మరి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వెళ్తే ఎవరు ఇక మరి ఆ పార్టీని వీడి బయటికి రావాలి అంటే ఒక రాజకీయంగా వదిలేసుకోవాలి, కంప్లీట్గా అయిపోయినట్టే. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు adala prabhakar reddy ఉన్నారా? ఎందుకంటే ఆయన మొన్న నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పైన పోటీ చేశారు, మరి ఘోర ఓటమిని మూట కట్టుకున్నారు. సో ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఈయన ఎలా ఇరుక్కుపోయారంటే మామూలుగా కాదు. 67 కోట్ల రూపాయల ఫైనల్ బిల్ అయితే దానికి ఇంకో 15 కోట్ల రూపాయలు అదనంగా కలిపేశారంట. 67కి 15 కలిపేసుకున్నారు. కలిపేసుకుని దాన్ని ఏం చేశారు, ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు ఇవ్వాలి సర్టిఫికేట్. వీళ్ళు నాసిరకంగానే పనులు చేశారు. సో నాసిరకంగా పనులు చేసినప్పుడు క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వేస్తారు టీము వాళ్ళు సర్టిఫికేటు. అందు గురించి వీళ్ళు ఏం చేశారంటే ఈ క్వాలిటీ కంట్రోల్ వాళ్ళది ఫేక్ సర్టిఫికేట్. ఫేక్ సర్టిఫికేట్ అంటే ఆ సైన్ ఫోర్జరీ చేయడం జరిగిపోయింది. ఈ విధంగా జరిగితే వీళ్ళు చేసింది ఇంకొక ఘనకార్యం. ఆ క్యూఈ ఉంటాడు కదా, క్వాలిటీ కంట్రోలర్ అధికారి, ఆయన 2022లో ఈఈగా ఉన్న ఆయన సైన్ చేసి సెంట్రల్ తర్వాత ఇప్పుడు ఆయన అక్కడ నుంచి సెంట్రల్ డివిజన్కి బదిలీ అయిపోయాడు ఆ అధికారే. సో అంటే ఆ అధికారి ఆయన ఏం చేశారంటే ఆ అధికారి చేసిన ఘనకార్యం ఆ ఉన్నదానికంటే 4.5 కోట్ల రూపాయలు అధికంగా పెంచడం, ఆ బిల్లు పెంచేసి అక్కడ నుంచి బ్యాంక్ కమిషన్ కింద 50 లక్షల రూపాయలు దాన్ని 2 కోట్ల రూపాయలు చేశారంట. అంటే ఈ 4.5 కోట్లు ఎట్లా చేయాలి అనే దాన్ని ఆ రకంగా చేసేసి ఇది చేసుకున్నారు. ఇది ఎట్లా కొన్ని ఫోర్జరీ సంతకాలు ఇవన్నీ చేసేసి మొత్తం బిల్లులు ఎక్కువ ఎక్కువ వేసేసుకొని పెట్టేసుకున్నారు. అక్కడ పనులు చూస్తే పనులు అవ్వాల, ఆ అయింది కూడా నాసిరకమైన పనులు. సో ఇక దీన్ని ఏం చేయాలి, బిల్లులు పెట్టారు. బిల్లులు పెట్టిన తర్వాత ఆ బిల్లులు వచ్చే టయానికి ఎలక్షన్ కూడా రావడం, అది అట్లా పెండింగ్ ఉండిపోయింది. పెండింగ్ ఉండేసరికి అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చేసింది, ఎందుకు వచ్చిన గొడవలే, మరలా అధికారం వస్తే మళ్ళీ అప్పుడు మళ్ళీ బిల్లులు పెట్టుకోవచ్చు అని అనుకున్నారేమో తెలియదు. కానీ తెలివిగా ఆ బిల్లుల్ని అధికారులు వెనక్కి తీసేసుకున్నారు. చూడండి ఎంత గమ్మత్తు అంటే, బిల్లులు వెనక్కి ఎవడైనా తీసుకుంటాడా? నేను పని చేస్తా, నా పని బిల్లు ప్రొడ్యూస్ చేస్తా, బిల్లు నేను ఎందుకు వెనక్కి తీసుకుంటాను అంటే ఎంత మతలబులు చేస్తున్నారు, ఎంత దోచేసుకుంటున్నారని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ అంశాలన్నీ తెరపైకి వస్తున్నాయి. ఒకవేళ గవర్నమెంట్ రిపీట్ అయ్యి ఉంటే స్వాహా, ఈ 2.5 కోట్ల రూపాయలు ఈ మూలలే కానీ వందల వేల కోట్లు అయిపోయాయి. సో ఇప్పుడు దీనిపైన ఏం జరిగింది, ఇక్కడ ఏదో కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి విజిలెన్స్ అధికారులకి దీనిపైన ఎంక్వైరీ చేస్తే 4.5 కోట్ల రూపాయలు లెక్కలు లేకుండా సంతకాలు ఫోర్జరీ చేశారని చెప్పేసి వాళ్ళు తేల్చారు. తేల్చి ప్రభుత్వానికి నివేదిక అందించారు. అయితే ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డితో పాటుగా కొంతమంది అధికారులని, అందులో ఎవరెవరు, జూనియర్ మరియు సీనియర్ అకౌంటెంట్సు, అలాగే ఎస్ఈ, సిఈ, ఈఈ, డిఏఓ, వీళ్ళందరినీ అదుపులోకి తీసుకొని మేము విచారణ చేపడతాం అని చెప్పేసి చేస్తున్నారు. సో ఇక్కడ ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుంది అనేది కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. అంటే ఇప్పుడు adala prabhakar reddy సాధారణంగా ఒక కాంట్రాక్టర్ అయ్యి ఈ రకంగా ఎక్కువ బిల్లులు వేసేసుకుని దోచేసుకుంటున్నారంటే ఓకే, మనీ కోసం కక్కుర్తి పడ్డారు అనుకోవచ్చు. ప్రజాప్రతినిధిగా రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తి ఎలా పడితే అలాగా అడ్డగోలుగా దోచేసుకుంటున్నావు అని చెప్పేసి అంటే ఓ సంకేతం. సో వీళ్ళు రాజకీయాల్లోకి వస్తుంది దేనికి అంటే వీళ్ళ పనులు చేసుకోవడానికి, అధికంగా డబ్బులు దోచేసుకోవడానికి అని ప్రజలకు అర్థం కాదంటున్నారా, తెలుసుకోదనుకుంటున్నారా? సో ఇప్పుడు ఇదంతా కూడా బయటపడుతుంది అంటే ఇప్పుడు ఈయనకు కూడా ఉచ్చు గట్టిగా బిగుస్తుంది మెడకి. ఎందుకంటే మీకు గుర్తుంటే నెల్లూరు జిల్లాకు సంబంధించి ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్ట్స్ కుంభకోణం, క్వార్ట్స్ సిలికా, లైమ్ స్టోన్ దానికి సంబంధించిన దాంట్లో ఆయన కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఆల్రెడీ జైలుకి వెళ్ళొచ్చున్నారు. అట్లాగే రామ్రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావాలి మాజీ ఎమ్మెల్యే, ఆయన భూ కుంభకోణం చేశాడని చెప్పేసి ఆయన పైన కేసులు ఉన్నాయి. మరో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఆయన పైన కూడా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే ఎక్కడో కొంత ఏదో ఫోర్స్ ఆపుతుందేమో అనే భావన ప్రజల్లో స్పష్టంగా ఉంది. ఎందుకంటే లేకపోతే ఆయన బుల్లెట్ దిగిందా లేదా, తొందర ఎందుకమ్మా, వెయిట్ ఇట్లాంటి ఏదో మాట్లాడారు. We are committed to it అది ఇది అని చెప్పేసి అని చివరికి we will do it అన్నారు. ఏం do it చేశారో తెలుసు కదా. చివరికి ఆయన్ని క్యాబినెట్ నుంచి తొలగించిన తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నాడుగా. అసలు తొలగించినప్పుడే ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడారు తెలుసా? ఏది పోలవరం ఎంతవరకు వచ్చిందంటే ఇప్పుడు నేను మంత్రిని కాదు కదప్పా అని చెప్పేసి అన్నాడు. అది ఆయన యొక్క క్రెడిబిలిటీ. మరలా మొన్న ఎంపీ సీట్ ఇచ్చినప్పుడు నరసరావుపేటకి ఏదేదో ఛాలెంజ్ ఇసిరారులే కానీ, సో ఎనీహౌ ఇక్కడ నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు మరి ఒకరి తర్వాత ఒకరు దొరికిపోతున్నారని అనుకోవాలి. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది, మరలా దీని వెనకాల ఇంకెవరైనా పైరవీలు చేస్తారా ఏంటి? ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కేసులో ఆయన చాలా కాలం పాటు రాలా, దొరకలా. ఎక్కడెక్కడోళ్ళు ఎవరెవరైనా దొరుకుతారు, మనకు మావోయిస్టులు దొరుకుతారు ఎంత అడవుల్లో ఉన్నా, లేకపోతే సిటీల మధ్యలోకి వచ్చి కలిసిపోయినా దొరుకుతారు. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి దొరకలా. దానికి ఆ సమయంలో కూటమికి సంబంధించి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఓ మంత్రి గారే అండదండలు అందించారు, అది నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాళ్లే అనే విమర్శ కూడా అప్పట్లో వెలుగులోకి వచ్చింది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఈయనకు సంబంధించిన ఎపిసోడ్లో మరి ఏం జరుగుతుంది ఏంటి కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని మరి ఆ ఏ శక్తి కాపాడుతుందో ఏం జరుగుతుందో మరి మొత్తానికి ఆయన అయితే మాత్రం ఆ రకం చేశారు. ఈ పెన్నా నదికి సంబంధించి ఆధునీకరణ పనులన్నీ అని చెప్పేసి అని ఆ పనులు నాసిరాకం, దానికి తగినట్టు అసలు పనులు కూడా పూర్తి చేయలేదు, ఫోర్జరీ సంతకాలు, మరి ఇన్ని కేసులు ఉంటే మరి అది ఏ మూలకి వెళ్తుందో ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా మరో వైసీపీ తిమింగలం మరి గట్టిగా దొరికిపోయినట్లే అనుకుంటున్నారా అనే దాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.